నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల తొంభై ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి శ్రీ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం మధుర గాయకులు శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: సాధారణ జీవితంలో ఉన్నత ఆశయాలను కలిగి ఉండటమే జీవిత ధర్మం. నీదు సాధారణంబగు జీవితమున ఉన్నతాశయాలను కలిగి ఉందువేని అదియ జీవిత ధర్మంబు అగును సుమ్మి. మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.